ఇప్పుడు వచ్చేద్దామని ఉంది.
ఆహ్వానించి దేవతలకు పాదపూజ చేసేటటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున మనం ఏర్పాటు చేసుకున్నాం. ముందుగా బ్రాహ్మీ మాతను ఆహ్వానిస్తున్నాను. ఓం ఆం బ్రాహ్మ్యై నమః. బ్రాహ్మీ మాతృక ఆవాహయామి స్థాపయామి పూజయామి. కుర్చీ దగ్గర కుర్చీ మీద ఆవాహయామి స్థాపయామి పూజయామి. సిద్ధాసనం కురు. బ్రాహ్మీ దేవతావయామి స్థాపయామి పూజయామి.
స్థిరోభవ.
తదనంతర స్థిరో భవ వరదో భవ స్థిరాసనం కురు. ఈ మహేశ్వర్యై నమః. మహేశ్వరీ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. మహేశ్వరి ఆగచ్చ సుఖాసనం కురు. ఏ పాదాల మీద మనకు ఆసనం కూర్చుని ఆసనం సమర్పయామి. స్థిరో భవ వరదో భవ స్థిరాసనం కురు. ఆవాహయామి స్థాపయామి పూజయామి. కూర్చోమ్మ, రెండు మొక్కలు చేయి అది రైట్. కౌమారీ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆవాహిత భవ ఆగచ్చ. దిశ అలాగా కుర్చీ మీద రండి. కూర్చున్నాక సరస్వతి జల్లు. ఆవయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ స్థిరాసనం కురు. వైష్ణవ్యై నమః. వైష్ణవీ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. వైష్ణవీ దేవత ఆగచ్చ స్థిరాసనం కురు. సుఖాసనం సుఖాసనం కురు. ఆవాహిత భవ స్థిరో భవ స్థిరాసనం కురు. తదనంతరే ఓం ఓం వాతాలి వాతాలి వారాహి వారాహి వాతాలి వాతాలి వారాముఖే వరాముఖే అంజే అంజనే వరుంజ చుంబే చుంబే మోహి మోహి నమ స్తంభే స్తంభే నమ టహ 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 టహ.
ఓం వారాహి మాతృకా దేవి ఆవాహయామి స్థాపయామి పూజయామి. అవసరం సమర్పయామి.
అక్కడేమో కదా
వారాహి ఇక్కడ కూర్చోమ్మ. వరదో భవ స్థిరాసనం కురు. ఇంద్రాణి దేవతావాహయామి స్థాపయామి పూజయామి. ఆగచ్చ ఆగచ్చ సుఖాసనం కుర్యాతు. కూర్చోమ్మ. సుఖాసనాని స్థిరో భవ వరదో భవ స్థిరాసనం కురు. మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మీ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
బాగుపడదు కోసేపు.
ఆగచ్చ. సుఖాసనాని. స్థిరో భవ వరదో భవ స్థిరాసనం కురు. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరాభట్టారికా పరాదేవతా చిత్రూపురి శ్రీ రాజరాజేశ్వరి లలితాంబికాయై నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. సుఖాసనాని స్థిరో భవ వరదో భవ స్థిరాసనం కురు. లలితా పరమేశ్వరి ఆగచ్చ. పర్వదినేన మధ్యాహ్నిక సంధ్యా సమయేన దేవి లలితాంబిక ప్రీత్యర్థం లలితాంబిక అనుగ్రహ సిద్ధ్యర్థం లలితాంబిక దివ్య సన్నిధౌ అష్టమాతృకా దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టమాతృకా దేవత సహిత లలితాంబిక ప్రత్యక్ష ప్రత్యక్ష దేవతానాం పూజార్థం ఏవం గుణవిశేషేణ విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమాతః
పోతర్ల వంశాన్వయ నవీన్ నామధేయస్య ధర్మపత్న్యాः ధనలక్ష్మీ నామధేయవతిం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధ్యర్థం లలితాంబిక అనుగ్రహ సిద్ధ్యర్థం లలితా సహిత అష్టమాతృకా దేవత ఆవాహనాది పూజాం అహం కరిష్యామి.
యథాక్షం సర్వాలంకారయుక్తాం సర్వమేదాం భక్తరభవాని శ్రీ విద్యా శాంతమూర్తి సర్వసంపదాం సర్వసంపత్ప్రదాత్రి శ్రీ లలితాదేవి నమో నమః. లలితాదేవి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. లలితాంబికా నమః ఆవాహయామి.
చండీదేవి.
సమర్పయామి.
చండీదేవి చెయ్యడతలేదు.
లలితాంబికా దేవత సహిత అష్టమాతృక దేవతానాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అష్టమాతృక దేవతానాం ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి. లలితాంబికా సహిత అష్టమాతృక దేవతానాం ఆవాహిత భవ, సంస్థాపిత భవ,
సంనిరోధిని భవ, సంనిరోధిని భవ, సుముఖే భవ, అవకుంఠితా భవ, సుప్రీతా భవ, సుప్రసన్నా భవ, వరదా భవ, ప్రసీద ప్రసీద. ధేను యోనిముద్రాం ప్రదర్శయ.
పూజయామి. ఆయన కమ్ము కంఠం కంఠం పూజయామి. ఆయన సువాసిని నమః ముఖం పూజయామి. ఆయన లలాటం పాదభాగం పూజయామి. ఆయన కుమారి నమః శ్రీ శిరః పూజయామి. ఆయన యోగ నిద్రానివాసం బ్రహ్మరంధ్రం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. సర్వాంగాని పూజాం సమర్పయామి. బ్రాహ్మి, వారాహి, కౌమారి, వైష్ణవి. అలాగే గోపాగ్రాపయామి. వారాహి, ఇంద్రాణి, ఇంద్రాణి, చాముండి, మహాలక్ష్మి గోపాగ్రాపయామి. ధూపం సమర్పయామి. ఒకసారి
ప్లేట్ పెట్టుకోమ్మా.
ఏ అమ్మ నేను చెప్పుతాను.
ప్లేట్ పట్టుకో, ప్లేట్ ప్లేట్ పట్టుకో.
ఏమైంది? ఏమ్మా, ఏం నీకు ఆనందమా, లోటా, బాధ ఏంటో చెప్తారు.
ఏం లేదండి, ఆనందంతో వచ్చింది.
ఓకేనా?
కూర్చోండి, అయిపోయిందమ్మ.
రైట్.
అయిపోయింది. పసుపు నీళ్ళు చల్లమ్మా అలాగా. పసుపు నీళ్ళు చల్లమ్మా.
నివేదయామి. మహేశ్వరి క్షీరాను నివేదయామి. కౌమారి క్షీరాను నివేదయామి.
తీసుకోమ్మ, ప్రసాదం తీసుకుని అనుగ్రహించాలి. తీసుకోమ్మ, ప్రసాదం తీసుకోవాలి. ప్రసాదం తీసుకో.
వైష్ణవి క్షీరము నివేదయామి. వారాహి క్షీరము నివేదయామి. ఇంద్రాణి క్షీరము నివేదయామి. చాముండి క్షీరము నివేదయామి. మహాలక్ష్మి క్షీరము నివేదయామి.
అది
సమర్పయామి. సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ఎవరి వాళ్ళు ఒళ్ళో పట్టుకొని శ్రీకాలు పెట్టుకొని ఒకసారి ఫోటో తీసేస్తానన్నా పేపర్కి ఇద్దాం. సుమంగళి పూజ నిమిత్తార్థమై తల్లి నా శక్తి వంచన లేకుండా ఇచ్చేటటువంటి ఈ కానుకను అనుగ్రహించి నన్ను ఆశీర్వదించమ్మా అని చెప్పి ఒళ్ళే పెట్టి కాలు దండం పెట్టు, అక్షతలు వేయించుకొని మనసులో ఉన్న కోరిక కోరుకోండి. అమ్మ మీరు తదాస్తు అని వేసిన తర్వాత ఎత్తున పెట్టండి. నమో నమః. సుమంగళి పూజ కార్యక్రమంలో నా శక్తి కొలది ఇచ్చేటటువంటి కానుక తీసుకొని అనుగ్రహించి నన్ను అనుగ్రహించి తల్లి అని చెప్తాను. అలా పట్టుకో, పడుకోకుండా వేసి అక్షరం తదాస్తు అని ఎక్కువ చేయబెట్టు. దుర్గా దేవి అయి నమో నమః. తల్లి నా యొక్క సుమంగళి పూజ వర్ధిల్లేటట్లు అనుగ్రహించి నా శక్తి కొలది ఇచ్చినటువంటి అలంకరణ సామాగ్రి వస్త్రద్వయాలతో సహా గ్రహించి నన్ను అనుగ్రహించు తల్లి అని చెప్పి ఒళ్ళే పెట్టమ్మా. ఒళ్ళే పెట్టు తల్లి. ఒక చేతితో పట్టుకుని అలాగా మీరు ఒంగురు కాలుదానం పెట్టండి. అక్షతలు ఒకటి చేతికి తదాస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అఖండ సౌభాగ్య రక్షణగా ఉన్నావో అలాగే నా మాంగళ్యానికి రక్షణగా ఉండి నాకు అఖండ సౌభాగ్యాన్ని కలిగించు తల్లి వారాహి మాత నమో నమః. నా శక్తి వంచన లేకుండా ఇస్తున్నటువంటి కానుకలు గ్రహించి నన్ను అనుగ్రహించమ్మా. ఒళ్ళే పెట్టు తల్లి. అలా చేత్తో పట్టుకోము, ఒక చేత్తో అక్షతలు వేయండి. ఇది పాదాలు దండం పెట్టండి. వారాహి దేవత అనుగ్రహిస్తురస్తు. ఈ దేవత చేతికి అక్షతలు, ఆ చేత పట్టుకోమది, ఆ చేతికి అక్షతలు. తదాస్తు. అఖండ సౌభాగ్యవృద్ధిరస్తు. మాంగళ్య శోభిత కందరాయి అనుగ్రహ సిద్ధిరస్తు. దేవత సహిత చాముండీదేవి అనుగ్రహ సిద్ధ్యర్థం తల్లి యథాశక్తి శక్తి కొలది ఇచ్చేటటువంటి కానుకలు తీసుకో, గ్రహించి నన్ను అనుగ్రహించి సౌభాగ్యాన్ని కాపాడు తల్లి. ఓకే, మన కొండ పెట్టినారు ఖచ్చితంగా కాళ్ళదనం పెట్టుకో. సతీమణి నా యొక్క సౌభాగ్యాన్ని నిన్ను నూరేళ్ళు కాపాడుతావని, దయతో అనుగ్రహిస్తావని శక్తి కొలది కానుకలు ఇచ్చి నిన్ను వేడుకుంటున్నానమ్మా అని చెప్పు. ఒళ్ళబెట్టు, అక్షతలు వేసుకో. తదాస్తు. బాబు ఏదైనా కొద్దిగా పూజ చేసుకుంటున్నానమ్మా. నేను ఇచ్చే ఈ ఉపమానాలు, ఈ వస్తు, చీర జాకెట్తో సైతంగా ఈ అలంకరణ సామాగ్రి ఇస్తున్నానమ్మా. అనుగ్రహించి నన్ను నా కోరికను మన్నించి నాకు అఖండ సౌభాగ్యాన్ని కలిగించు తల్లి అని చెప్పి ఒళ్ళో పెట్టమ్మా. ఒళ్ళో పెట్టాలగా ఇగో అక్షతలు తల్లి చేతులు వేయి, నువ్వు కాళ్ళు దండం పెట్టుకో అమ్మ. నువ్వు తదాస్తు అని చెప్పేసి అక్షతలు వేయాలి. నువ్వు కాలు పట్టుకోమ్మా, కోరుకో. నీ మనసులో ఏం కావాలని పూజ చేసుకుంటావో కోరుకో. తదాస్తు అని తల్లి.
అలాగమ్మా బాబు ఫోటోగ్రాఫర్ ఎక్కువ లాగమ్మా బాబు దేవాణం.
సరే.